అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 26వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదనం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయిదొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 26, సంవత్సరం 2025, తిథి షష్ఠి, నక్షత్రం పూర్వభద్ర, కరణం తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం సిద్ధి, రోజు శుక్రవారం, అభిజిత్ కాలం ఉదయం 11 గంటల 54 నిమిషముల నుండి 12 గంటల 38 నిమిషముల వరకు, అమృతకాలం ఉదయం 1 గంట 1 నిమిషముల నుండి 2 గంటల 38 నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 59 నిమిషముల నుండి 9 గంటల 43 నిమిషముల వరకు, రాహుకాలం ఉదయం 10 గంటల 54 నిమిషముల నుండి 12 గంటల 16 నిమిషముల వరకు, యమగండం మధ్యాహ్నం 3 గంటల 1 నిమిషముల నుండి 4 గంటల 23 నిమిషముల వరకు. ఈ రోజు దిశ పడమర, పడమర దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6 గంటల 47 నిమిషములకు, సూర్యాస్తమయం 5 గంటల 45 నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఆలోచనలతో ముందుకు వెళితే మంచి ఫలితాలను కూడా సాధించగలుగుతారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగిన పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త కూడా వహిస్తారు. కొత్త పనులకు అవకాశం రావచ్చు, కానీ తొందరపడి మాత్రం నిర్ణయాలను తీసుకోవద్దు. వ్యాపారస్తులకు లాభాలు నెమ్మదిగా వస్తాయి. పాత బాకీలు వసూలయ్యే అవకాశం కూడా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టత ఏర్పడుతుంది. ఖర్చులు కొద్దిగా పెరిగినా అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండటం చాలా మంచిది. పొదుపుని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు. కుటుంబంలో చిన్న విషయాలపై అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. మాటలలో సంయమనం పాటిస్తే సమస్యలు తగ్గున ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ మానసిక ఒత్తిడికి గురి కాకుండా విశ్రాంతి తీసుకోవాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా మానసికంగా దృఢంగా ఉంటారు. రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు కొన్ని రోజులుగా మనసులో నడుస్తున్నటువంటి ఆలోచనలు, నిర్ణయాలపై స్పష్టత రావడం కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక విషయాలలో ఆలస్యమయ్యేటువంటి ఫలితాలు ఇప్పుడు కదలిక కూడా ఏర్పడిన పెద్దవారి సలహా లేదా అనుభవజ్ఞుల మాటలు మీకు సరైనటువంటి దారిని చూపించే అవకాశం కూడా ఉంటుంది. డబ్బు విషయంలో అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించి భవిష్యత్తు కోసం ప్లాన్ చేయాలనే ఆలోచన కూడా బలపడుతుంది. కుటుంబంలో కొంతకాలంగా ఉన్నటువంటి మాటల భేదాలు తగ్గి పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమ దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజు కావడంతో మాటల ఎంపికలో జాగ్రత్త అవసరం. ఒక మంచి మాట బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఆరోగ్యపరంగా అలసట, ఒత్తిడి అనిపించినా మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే అన్నీ కూడా కోలుకుంటాయి. అదేవిధంగా మొత్తంగా రేపటికి ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా సానుకూల ఫలితాలను కూడా తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. గత కొంతకాలంగా మీరు అనుకున్నటువంటి పనులు కూడా చేసే అవకాశం ఉంది. ఉద్యోగం చేసేవారికి బాధ్యతలు పెరిగినా అదే సమయంలో అధికారుల గుర్తింపు కూడా పొందే అవకాశం ఉంది. ఓపికగా పనిచేస్తే రాబోయే రోజుల్లో మంచి స్థానం కూడా ఏర్పరచుకుంటారు. వ్యాపారస్తులకు నెమ్మదిగా లాభాల సంకేతం కూడా ఏర్పడుతుంది. కానీ తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా ఒక అడుగు వెనక్కి వేసి ఆలోచిస్తే ఆర్థికంగా గతంలో చేసినటువంటి ఖర్చుల గురించి కొంత టెన్షన్ కలిగించిన రేపటి రోజు ఆదాయ వ్యయాలపై నియంత్రణ సాధించే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా కుటుంబ పెద్దల విషయాలలో అనుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల మాటకు విలువ ఇస్తే ఇంట్లో శాంతి కూడా ఏర్పడుతుంది. కొంతకాలంగా దూరమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ జీవితం విషయంలో మీ యొక్క భావాలు లోతుగా ఉంటాయి, కానీ అవి బయటకు చెప్పడంలో జాగ్రత్త వహిస్తారు. ఎందుకంటే ఒక్క మాట తప్పుగా అంటే అనవసరమైనటువంటి దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. అయితే అహంకారాన్ని పక్కన పెడితే నిజమైనటువంటి సంతోషం కూడా లభిస్తుంది. ఆరోగ్యపరంగా శారీరకంగా పెద్దగా ఇబ్బంది లేకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. ధ్యానం, ప్రార్థన చేస్తే ప్రశాంతమైనటువంటి ఊరట కూడా లభిస్తుంది. ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకునే దిశగా ముందుకు సాగుతారు. మీరు చేసే ప్రతి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అదృష్ట ఫలితాలను కూడా ఎంచుకుంటారు. గతంలో చేసినటువంటి పొరపాట్లను చేయకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క బుద్ధి బలంతో ఆర్థికంగా ఎదుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం కూడా పరిపూర్ణంగా ఏర్పడుతుంది. మీ యొక్క మంచితనంతో అందరినీ కూడా ఆకర్షిస్తారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. మోసం చేసేవారు ఏర్పడవచ్చు. సమిష్టి నిర్ణయాలతో మేలు చేకూరుతుంది. ఆనందభరితమైనటువంటి కాలాన్ని కూడా గడుపుతారు. గతంలో పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని సహనంతో పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆత్మవిశ్వాసం అనుకూలంగా ముందుకు సాగుతుంది. కుటుంబ సభ్యుల సంతోషాన్ని కూడా ఏర్పరచుకుంటారు. మీలోని త్యాగగుణంతో అందరి ప్రశంసలు పొందుతారు. పెద్దల ఆశీస్సులతో ఇబ్బందులు తొలగును. అదేవిధంగా అనుకూల ఫలితాలను చేజిక్కించుకుంటారు. చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి.
సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఉద్యోగులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. విశేషమైనటువంటి ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. ప్రారంభించినటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆచార సంప్రదాయాలకు గౌరవాలను ఇస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున సమాజంలో కీర్తి పెరుగుతుంది. పెద్దవారితో పరిచయాలు కూడా ఏర్పడిన కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. మీ ఇంట్లో శుభవార్తలు కూడా జరుగున ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచి పని. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. బాధ్యతలు పెరిగిన ధర్మసిద్ధి ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను కూడా వింటారు. అదేవిధంగా మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గొప్ప ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో పరిస్థితులు అనుకూలంగా సాగున కీలక విషయాలలో క్షీరణీయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. వినోద, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరాస్తి వృద్ధికి సంబంధించినటువంటి వ్యవహారాలలో పురోగతి అందిస్తుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు కూడా పెరిగిన గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో అనుకున్న ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. బుద్ధిబలం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. అధికారుల సహకారం ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. కుటుంబ సౌఖ్యం, వాహన యోగం కూడా ఏర్పరచుకుంటారు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. జాయింట్ వెంచర్లకు సంబంధించినటువంటి బాగుగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తొందరపడి మీ యొక్క అభిప్రాయాలను బయటకు చెప్పడం వలన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సద్యోగం కుదరకపోవడం వల్ల జాగ్రత్త వహించాలి. స్త్రీలు అన్ని రంగాలలో అభివృద్ధి, గౌరవాన్ని కూడా ఏర్పరచుకుంటారు. ఇతర దేశాలతో ఉన్నటువంటి సంబంధ మిత్రులు కూడా అనుకూలంగా ముందుకు సాగుతారు. సోదరులతో వివాదాలు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.